వీడియో వచ్చేసి ఏంటిదంటే మీ అందరికి తెలుసు ఆల్రెడీ అందరు Vizag పోతుర్రు అని. సో వాళ్ళు నేను రాను, సోను గారు రానని చెప్పినాం. ఇంకా మన కార్తీక్ కూడా ఉన్నాడు ఈయనే. కార్తీక్ రేపు ఫ్లైట్లో వస్తున్నాం. సో బాయ్ ఫ్లైట్ మన ఇద్దరం పోయేటోళ్ళం లేట్ అయింది నాకు, నువ్వు చెప్పలేవు.
ఇట్లా పోవాలి, మీరు ఇట్లా పోవాలి. లేట్ అయింది. అది మిస్టేక్ ఏం తెలుసా? ఈ ముందా పడుకోది భయ, ఈంది భయ మొత్తం.
అరే అరే 90, అరే ఎందుకు రా అటు ఇటు అయ్యారు? జరుగు దగ్గర జరుగు. రే 90 నర్రా
ఏం చేస్తలే, టిష్యూతో తుడుస్తున్నాను.
తెలుసునా.
కనపడినాడు.
సో మేము పోమనుకున్నాం కానీ అందరికి పోమని చెప్పినాం. కానీ ఇప్పుడు
లేదు గైస్, ఏంది సనతో లొల్లి పెట్టుకొని మరి పోతుండేడు.
లొల్లి దానికి కాదు, మనీ మ్యాటర్లో. కానీ ఈ మంత్ కొద్దిగా దా లేవు
మాకు కూడా మనీ మ్యాటరే.
ఛీ, వీడికి ఎంత చెత్త ఉంది చూడు.
లేవు తెలుసు కానీ. సో ఇప్పుడు ఏంటిదంటే అందరికి మేము
కన్నా
కన్నా తుడుస్తుంది ముఖం మంచిగా తుడుస్తుంది. ముక్కులో అయినా ఇట్లా గుచ్చుతా.
కానీ చూడు డాడీ,
ఇగో
డాడీ డాడీ
డాడీ ఇటు రా నాన్న, నువ్వు ఇటు రా. మమ్మీ డాడీ కొడుతుంది, మమ్మీ కొడుతుంది డాడీని. మీ అమ్మ కొట్టు,
మంచిగా మాట్లాడు.
మీ అమ్మ మా మమ్మీ సరేనా? మా ఆంటీ
బేస్ బేస్ మస్తు వచ్చింది.
సారీ can
నా కార్లో ఎట్లా వస్తుండే బేస్ అట్లా వచ్చింది దన్ను అని.
నాన్న చూసి పబ్బి
వీడికి వీడియో ముంగట యాక్టింగ్ ఉంటుంది కొద్దిగా కుక్కలతోని
అవునా?
నిరంతరం నీడలాగా ఉంటున్నది తానేగా.
కుక్కలతోనా?
బీజిఎం పడుతుంది అని తెలిసారా నాకు, మీ అందరి గురించి తెలిసారా.
బీజేపీ ఎందుకు వంశాన్ని అనుకుంటావా? మేము వంశాన్ని అనుకుంటావా?
వంశీయానికి కాకుండా అడేస్తాడు కుక్క వస్తే. సో మా సఖీయుడు తింటుంది. పాపా ఇది చూడిగో, హాయ్ చెప్పు హాయ్ చెప్పు. వాళ్ళు చిల్లుగాడు అజిత్ మామ వీళ్ళందరూ అయితే ట్రైన్కి పోయారు. సో మమ్మల్ని రమ్మంటే మేము రామన్నా, పైసలు లేమని చెప్పిన, పైసలు లేమని చెప్తే ఇప్పుడు ఏం చేసిన, సో వాళ్ళకన్నా ముందు ఉండాలని నేను బస్ బుక్ చేసిన. వాళ్ళు రేపు మధ్యాహ్నం 12:30కి దిగుతారు, నేను రేపు పొద్దున 11కి దిగుతా. వాళ్ళకి సర్ప్రైజ్ ఇచ్చి వాళ్ళని చూపించేస్తాం మీ అందరికీ. ఎట్లుంటుంది మళ్ళీ రాని ఉండాలి కదా ఒకటి.
ఇప్పుడు
ఇప్పుడు
తాగుపోతాడు.
చెప్ప అట్లుంటుంది అన్న, చెప్పకుండా తోలుకోపోతారు అన్న మనం. సో వాళ్ళకి ఫోన్ చేస్తున్నా నేను.
కింద కింద
చీరా
చేస్తాం.
నేను మాట్లాడతాను నీకు.
చెప్పురా.
అన్నా అన్నా నేను సాయి.
హలో, చెప్పురా. చెప్పు.
ఏడానా
ట్రైన్లో.
అట్లు అన్న తోలుకపోరా అన్న, అట్లా పోతారా అన్న మరీ గలీజ్గా.
ఏ ఆపరా మీరు మీ సోదిగాలు రమ్మని అంటే బతిమాడాలి మిమ్మల్ని.
మళ్ళీ మీకు వద్దురది.
ఎవరిని బతిలాడినావన్నా? ఎవరిని అడిగినావు? మమ్మల్ని అడిగినావు నువ్వు?
వీడియో ముందు యాక్టింగ్ చేయకుండా
ఏం వీడియోలో ముందన్నా, ఏం వీడియోలో ముందన్నా, వీడియో ఎవరు కొడుతున్నా?
కెమెరా ముందు ఉన్నందుకే ఇట్లా మాట్లాడుతున్నావు, లేకపోతే మధ్య నేను రానన్నా, మంచిగా ఎంజాయ్ మేము ఈడనే ఉంటామంటావు.
లేదన్నా నిజం. నేను నువ్వు అంటే మీరు నేను ఒకటి చెప్తాను, ఒకటి చెప్తున్నా, నువ్వు యూట్యూబరు, ఒకటి చెప్తాను.
వద్దురా, నేను యూట్యూబర్, ఓకేనా?
నేను ఏమనుకున్నా అంటే ఒకసారి అద్దంటే నేను పెట్టుకుంటారా మళ్ళీ ఇస్తాడేమో అందం అనుకున్నా, కానీ నువ్వు అట్లా అనలేవు, అందుకే అట్టయి నేను వస్తలేను నిజంగానే.
తెలుసు. ఒక్క ఎందుకు ఇవన్నీ
చిల్లిగానికి ఫోన్ చేయి ఒకసారి.
లేడు, మేము నడుచుకుంటూ తిరుగుతాం వాళ్ళకి. ఆ భోగి ఈ భోగి కాళ్ళు నడుచుకుంటూ తిరుగుతున్నాం రా.
సరే ఉండుర్రు అన్న, బాయ్. మీరు భోగిలలో ఏం చేయర్రి. సో వాళ్ళు భోగిలలో నడుచుకుంటూ తిరుగుతున్నట్టు వాళ్ళు స్టార్ట్ అయ్యారు, మనం కూడా స్టార్ట్ కావాలి. బస్సు రెడీ ఉంది.
అని అన్న ఏం కాదు,
ఎమ్మెల్యే ఫోన్ చేసి ఎమ్మెల్యే బుక్ చేసేసిండు. చలో రన్నింగ్లో చూపించేస్తా. ఒక పక్కీరు ఉంటుంది నాకు ఎప్పుడు, నా గండాన దాపురమై అన్నీ కావాలని చేస్తుంది. ఆమె కూడా రేపు వీడియోలు కొడుతుంది కదా, నేను చూపిస్తా.
నువ్వు ఆడు కూడా
కన్నా ప్లీజ్
నేను రాను రారే దెంగే అసలు కాకు చెత్త నా కొడుకు అవసరం లేదు గాయస్.
సరే సారీ అని.
వీడికంటే నాకు డబ్బులు ఇవ్వడానికి రాదు కానీ ఈడు సోకులకు మాత్రం ఈడు తిరుగుతాడు. లవ్ చేయకండి ఏమన్నా మొడ గుడిచి కొడతాడు.
అయ్యో గైస్, నేను Vizag పోతున్నా, నేను 5,000 తీసుకున్నా, ఈమెకి 5.
ప్లీజ్. అరే 5,000 అన్న అనుకో చంపేస్తా.
ఇను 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 నీకు మొత్తం చెప్పనివా?
8,000 అవసరం లేదు పో.
ఇను నేను నా 10,000 తీసుకున్నా, మా సఖి పాపకు లివర్కి 1000 రూపాయలు ఈమెకి ఇస్తా, ఈమెకు 4,000, సేమ్ 10,000 అయిపోయిందా?
రేపు వచ్చేలోపు నేను ఎట్లా
5,000 5,000.
దెంగే వాడి నుంచి.
ఈమె ఇట్లా లొల్లు పెట్టుకొని ఇంకేం చేస్తుంది? ఇట్రా పాప నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, మళ్ళీ మీ అమ్మ నేను కొడుతుంది, నన్ను నేను ఇద్దరిని కొడుతుంది. ఇప్పుడు సైకిల్ ఎవరికి రిమోట్ వల్ల నేను కొత్త టీవీ 55,000 టీవీ కొనితే 55,000 55 నిమిషాలు చేసింది.
అబ్బా రిమోట్ వాళ్ళ అబద్ధాలు చెప్పిన
తల చూడని వైనం, కన్నుల చేరిన స్వప్నం, వెన్నెల కూడిన తేజం.
చంప వలగొడతా.
అన్న వాంతింగ్ వస్తుంది తెలుసా, నువ్వు అట్లా కొడతావు, మా కుక్క ఇక్కడ కొడుతుంది నన్ను.
అయితే కక్కుకో,
సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాం. మా పిల్ల మంచిగా పోతున్నాం, మంచిగా పోయిరా అని చెప్తలేదు.
ఎట్లయినా పోండి, ఏం చెప్పను. నువ్వు ఎన్ని ముద్దులు పెట్టినా నేను నెంబర్ బ్లాక్లోనే పెడతా పో.
లేవు కన్నా ఒకసారి లేవు.
నేను లేవ్వా.
సో గైస్ ఇట్లా ఉంది పంచాయతీ. 35,000 ఇస్తేనే నేను ఇడికి పోవాలంట Vizagకి. 35,000 20,000 షాపింగ్ చేస్తుందంట.
నువ్వు రేపు వచ్చేలో 35,000 ఉంటే రూపాయి కూడా ఉండదు. టీవీ అమ్మి అమ్మి దగ్గర
టీవీ 55,000 టీవీ అమ్మేస్తుందంట. ఇంకేం అమ్మేస్తావు?
కార్తీకానంగా తీసుకుంటాను టీవీ ఇచ్చేస్తాను.
మమ్మల్ని మొట్టమొదటి మీద కార్తీక్ గాడే. మా అమ్మ అత్తడు సాయి బంగారం బంగారం అంటాడు, ఇక్కడ కూర్చుంటాడు.
కత్త కట్ అవుతుంది నాకు తెలుసు.
ఇప్పుడు వచ్చిండు, నేను ఇక్కడ కూర్చున్నా, కూర్చొని సనమ్మ అట్లనే ఉండాలమ్మా, అట్లనే ఉండాలా, పంపించద్దంట.
అవును మరి ఎందుకు పోతా అయినా నువ్వు
ఎక్కిత్తుడు అంటే ఎక్కిత్తుండు, నవ్వుతుంటే అనుకున్నాం వెళ్ళాలి అప్పుడే అనుకుంటా. అబ్బా ఏం దొంగ పువ్వుని దొరికినావు కార్తీక్ మాకు.
విషయంగా ఫోన్ చెప్తాను, ఎట్లా బుక్ చేస్తావు?
కన్నా ప్లీజ్ కన్నా, వాళ్ళకి తెలియదు కన్నా, నేను వస్తున్నా ముక్తా.
అది కాదు మంచిగా.
కన్నా ఎవరే ప్రాణమా నీ తోడై ఉంటా.
పప్పి.
వీడియో కోసం ఇద్దరు.
మీరు పాయింట్ వేసుకున్నారు కదా ఎవరిదాకా?
బాయ్
ఏ బ్రో, హీరో లెక్క నువ్వు వాచ్ మీచ్ అన్ని.
ఆడోళ్ళ అది చూడు.
ఏ అడగలేదు మొగలు.
బాయ్ సనా.
ఒకసారి చూడండి, పెట్టుకొని చూద్దాం ఒకసారి.
ఏ అది పెట్టుకోవచ్చు.
పట్టు, ఇయ్యి మరి.
నర్రా.
ఫస్ట్ దాని అకౌంట్ పనిచేస్తలేదు, మేము ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాం, డబ్బులు కొట్టండి.
బాయ్ బంగారం.
రెడీ.
5,000 అయినా కొట్టాలి, పోండి.
మేము బయటకు పోతాం ఇప్పుడు.
మేము బయటికి పోతాం.
దా బాబా, బాయ్. దా.
నా ఇష్టం వచ్చినప్పుడు పబ్బు కూడా పోతా, నీకు చెప్పే రైట్ కూడా లేదు, పోను.
అలాగే యూటర్న్ చేయని.
చెయ్యి మలుపు. అమ్మ నువ్వు దొంగ పువ్వుని నాకు ఇస్తావు నడుపు అమ్మ.
ఉచ్చపోతే నేనేం చేయాలి స్వామి? నీకు ఉచ్చొస్తే నేనే పట్టాలి ఇట్లా ఉచ్చపోయి ఉచ్చపోయి అని చెప్పి కొడతారు సోని. ఇది అపార్ట్మెంట్ సోని. ఇది ఈడ ఏమడుగుతున్నాడు? ఉచ్చ అంటే ఈడ పోస్తాడంట కారు పక్కకి.
ఓకే నిమిషం, ఆడెక్కని. ఈయన దొంగ పువ్వు కూడా తెలుసా, మెల్లగా ఆగు మలుపుతా అంటాడు, మలిపి కళ నడుపు అంటాడు.
కార్తిక్ భాయ్,
ఆగు భయ, ఏమైంది? అవుటర్ అయితే ఎక్కని ఫస్ట్ శంషాబాద్ లేకపోతే ఎట్లా పోదాం?
అరే నీ అవుటర్ నాకు బ్రో, ప్లీజ్ బ్రో, రేపు అమ్మ వస్తుంది బ్రో, ఎందుకు చెప్తున్నారు బ్రో?
ఎట్లా పోదాం? లేదా నాయో ఒక ప్రార్థన ఏ గమన దింపేస్తాం నేను.
చాలా రోజులైంది కదా బ్రో, మేము పోయి ఎప్పుడు వదిన వెళ్ళిపోతుంది కదా నెక్స్ట్ మంత్, అందుకని అందరి ఇంటికి కలుద్దాం.
అన్న అన్న ఒక అన్నా ఇను నా మాట విను. ఒక ప్రార్థన నమ శివాయ.
నేను పొద్దున్న 4 గంటలకు లేచి ఓ 2 సంవత్సరాల ముందు అదే ఇస్తాడు, కానీ నువ్వు వదిలిపెట్టే ర్యాపిడో బుక్ చేసుకుంటా స్వామి.
ఒక ప్రార్థన అంతే.
నువ్వు నీ మోగం టీషర్ట్ వేసుకోర్రా అంటే అడిగి తీసుకోపోతున్నావు అనుకున్నా.
ఏ లే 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 పోదామన్న అట్లా Vizag time pass.
అయ్యా నీ కాలు మొక్త అయ్యా, మీ Vizag దండమయ్యా.
కాదు వంశీ, ఏం చేస్తావు వంశీ ఇంట్లో? ఎప్పుడు ఇంట్లో వాడి చేస్తావు?
నేను మీకు లేదు బ్రో, మాకుండే మా అమ్మ ఒకటే బ్రో, మా అమ్మ చూసుకోవాలి బ్రో నన్ను.
యాక్సిడెంట్ ఎట్లయిందా నీకు ఒకసారి చూపావా?
ఏమైంది మంచి bro? Karthik bro please bro.
ఏమవుతుందా అన్న నడు
అరే నీ
మొట్టడు ఏం మాటలు మాట్లాడుతున్నావు అన్న?
ఇంగ్లీష్ మాట్లాడుతున్నా.
నువ్వు అసలు నేను ఎప్పుడు బూతులు మాట్లాడినా అసలు బూతులు మాట్లాడుతున్నావు ఫస్ట్.
లవ్ బ్రేకప్ అయింది అన్న, కొంచెం బాధలు ఉన్నావు కదా?
ఏ నా బ్రేకప్, నా బొంగులో బ్రేకప్ బ్రో, నేనే ఫీల్ అవుతలేను.
లేదు నువ్వు బ్రేకప్ అయినందుకు నీకు హ్యాపీ అయింది.
ఏ టైం అవుతుంది పోనీ కార్తీక్, మజా చేయకు.
నేను మజాక్ ఆడుతున్నా, నా పోతున్నా భయ్యా.
మరి పోనీ.
ఆగో.
అర్థం కాలేదు. నీ నంబర్ ఎంత తెలుసా? నీ నంబర్ తెలుసా? 10 నంబర్స్ నీవి. నీవి 10 నంబర్స్, నావి 10 నంబర్స్.
అవును.
నేను ఎట్లా రావాలి అంత దూరం?
ఏం మాట్లాడుతున్నావు రా? తాగినావా?
అమ్మగడి అజిత్ అన్న వైటి ఇడున్నావు మామ, ఎటు దాకా పోయినావు?
సిగరెట్లు ఇప్పుడు కూడా తెచ్చుకున్నావు నువ్వు?
సిగరెట్ ఇంకా చార్జర్.
అన్నా ఎక్కడ? అవునా అన్నా, నీ అకౌంట్లో ఒక 500 ఉన్నాయా అన్నా? హలో, నీ వాయిస్ వినిపిస్తలేమన్నా? హలో హలో అన్న, 500 ఉన్నాయా? అరే ఫోన్ దగ్గర పెట్టుకుని అయినా నువ్వు ఒకని చోటు పూకొని వా అట్లా మాట్లాడుతున్నావు.
సర్లే అలాగే సిగ్నల్ లేదు కాబట్టి చలో గైస్. సో గైస్ ఎవరు చూడొద్దు అనుకున్నా వాళ్ళకి చెప్పకుండా సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే అజిత్ మామ చూసిండు.
కానీ అదే మేము ఆటోలో దిగేటప్పుడు చూసిన అనమాట.
వన్న
సో ఇంకా శ్రీ అన్న తెలుసు.
శ్రీ అన్న ఫేస్ చేయమని చేసిండు నాకు ఫోన్ చేసి.
సో వాళ్ళు హోటల్ గుర్తుపట్టేసారు అనమాట.
నేను అన్న హైదరాబాద్ మాదాపూర్ హోటల్లో వేరే పిల్లతో ఉన్నా అని చెప్తే లేలేను Vizag వచ్చినవరా అంటుండు.
ఇప్పుడు మరి ఇప్పుడు ఎవరికి ఇచ్చేయాలా మనం సర్ప్రైజ్?
అందరికి చిల్లిగాడు అన్నాడంట. శ్రీ అన్న అజిత్ మామ ఇద్దరు తెలుగున్నారు. రిష్ అన్న అన్నాడు, చిల్లిగాడు అన్నాడు. వాళ్ళు ఇద్దరిని మస్తు అన్నవాయి పొద్దున్న సాయంత్రం దాకా అన్న.
ఇది ఎట్లున్నా చూడు. అబ్బా ఒక పిల్లల్ని నాకు చేసుకొని వండుకోండి అట్లా
వారి పిల్లగాడా అల్లుకోరా.
నేను మొత్తం బస్సులో ముగ్గురు ముగ్గురికి ఇచ్చిండు ఆ జాగా మనకి.
వండుకుంటే పోలేడు. అరే ఇది ఎన్నో ఫ్లోర్ రా?
నాకంటే ముందుగా పుట్టిన నా ఇంకో రూపం.
ఏ రూమ్ నెంబర్ రూమ్ దారా.
314.
బాయ్.
అరే బుకా, ఏ బుకా, లే ఏ బుకా లే కలగాడు బుకా.
పట్టులోనే దొరికింది పల్లి బఠానీ.
ఏ బుకా, ఏ బుకా, ఏ బుకా,
లైట్ వచ్చినట్టు ముగ్గురు వచ్చింది.
కార్తీక్ వస్తుంది ఇప్పుడు. ఏ బుకా,
వచ్చిందా?
వీడు పక్కా ఏదో రమ్మనింటేనే వచ్చి ఉంటాడు వీడు.
విడిచిపెట్టకు వాణ్ణి పరువాన్ని.
చూసినావా? అరే కొత్త వినవాలనే.
అసలు ఏం తెలుసా? అసలు ఏం తెలుసా? ఫోన్ చేస్తే పోతున్నాం వచ్చి
పక్క పక్క చెప్తున్నా, ఒక పిల్ల నైట్కే బుక్ చేసి వచ్చిండు.
నా ఫోన్ చేస్తే నా పోతున్నామన్నా, నా బయర్స్ చూడు చూడు, నా బయర్స్ వస్తున్నారు సాయి, ఇట్లా కొంచెం ఖాళీ చేయాలంటే, నా సారీ అన్న మేము ఉందని అన్నారు. కట్ చేస్తే రాదు నాంపల్లి
నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో.
రేపు మేము బస్సు ఎక్కినాక మాకు ఫోన్ చేసి నేను కూడా వస్తానని చెప్పాలన్నాడు.
ఎక్కిరా మీరు?
12 గంటలకు ఎక్కి 1 గంటకి.
అరే నువ్వు ఫోన్ చేసినావా? నువ్వు ఫోన్ చేసినప్పుడు అప్పటికి నేను బస్ కోసం పోతున్నా. ఇలా చెప్పొద్దు వీళ్ళందరికీ అన్న
అప్పుడే అనుకున్నా, నాకు ఫోన్ చేసి అలా కావాలని పోయిరే అన్న మీరు అదే మాడమని నైట్ ఫోన్ చేసి తెలుసా?
నా ప్లాన్
అన్న ఇంకోసారి నువ్వు అడిగితే పైసలు అనుకుంటున్నా అనుకున్నా అంటే పెట్రోల్ పెట్టుకోని చెప్పి.
అన్న, నీకు ఒకటి చెప్పాలా? ఆగు, ఇంకోటి ఏముంది సార్, డైరెక్ట్ మేము పెళ్లి కాడికి వద్దాం అనుకున్నాము.
డైరెక్ట్ రిసెప్షన్ వద్దాం అనుకున్నాను.
ఈయన తొమ్మకు చూసిండు.
దానికే వద్దాం అనుకున్నా.
పైకి చూసినాం.
అరే మామ తెలుసా, గమ్మత్తు ఫుల్ బాటిల్ అయిపోగొట్టిండు ట్రైన్ లోనే.
అయ్యా
ఏసీ కోసమే మళ్ళా.
ఇందాక ఫోన్
సమ్మర్లోన లస్సీలా, వింటర్లోన కాఫీలా.
అందుకే నా
అరే రూమ్ నుంచి బయటికి పంపంటాడు ఫోన్ చేసి.
ఓ, అరే అన్నా.
దానికని కాదయ్యా, బయర్స్ వస్తున్నారు.
అన్నీ తెలుసు. నువ్వు కిలాడి.
లేదు స్వామి, బయర్స్ నేను ఆపుతాను.
ఇగో సార్.
బెడ్ వస్తాను.
కాదు, మొన్న చెప్పిన మమ్మల్ని. బయర్స్ వస్తున్నారు.
ఏమో ఉండు మామ, నాకు కాదు చెప్పు వేరే ఈయనకి చెప్పు అటువంటి.
ఏ, నిజంగా ఎవరైతే మాట్లాడుతున్నారు?
ఆ.